కేవలం ఇరవై తొమ్మిది లక్షలకే మీ సొంతింటి కల నిజమవబోతోంది. అది కూడా మన అందరికీ ఇష్టమైన పవిత్ర స్థలం తిరుపతిలో. ఇంత తక్కువ ధరలో ఇల్లు మాత్రమే కాదు, ఈ ఇల్లు కొంటే మీరు పదిహేను ఏళ్లలో ముప్పై ఎనిమిది లక్షల వరకు రెంటల్ ఆదాయం పొందవచ్చు. అది కూడా గవర్నమెంట్ రిజిస్టర్డ్ రెంటల్ అగ్రిమెంట్తో పూర్తిగా భద్రతతో ఉంటుంది. తిరుపతిలో మొట్టమొదటి సర్వీస్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ శ్రీ వైభవం ఇన్ ఇప్పుడు మీ ముందుకొచ్చింది. అంటే మీకు ఇల్లు ఉంటుంది, ఆదాయం వస్తుంది. మీరు తిరుపతికి వచ్చినప్పుడు ప్రతి సంవత్సరం పది రోజులు ఉచిత బస కూడా పొందవచ్చు. అదనంగా ఫ్లాట్ పూర్తయ్యే వరకు జీరో ఈఎంఐ సౌకర్యం, టుడా అప్రూవల్, బ్యాంక్ లోన్ సౌకర్యం అందుబాటులో ఉన్నాయి. ఇది శ్రీవారి పిలుపు. ఇలాంటి అదృష్టాన్ని మిస్ చేసుకోకండి. మరిన్ని వివరాల కోసం స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్కి వెంటనే కాల్ చేయండి.